ముండూరు సొసైటీని అభివృద్ధి పథంలో పయనింపే దిశగా తన సాయశక్తులా కృషి చేస్తానని సొసైటీ అధ్యక్షులు కొనగళ్ల శివమణి గౌడ్ పేర్కొన్నారు. మంగళవారం సొసైటీ ఆవరణలో మహాజన సభ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రైతు నేస్తం ఇస్తామండి. రైతు నేస్తం అంటే ఎకరానికి 8 లక్షలు, 8 లక్షలు కూడా 10 సమాన భాగాల్లో కట్టుకోవాలి ఎకరానికి 8 లక్షలు. అలా 20 లక్షలు పెట్టుకున్న మనిషికి 3 ఎకరాలన్నా, 4 ఎకరాలన్నా, 5 ఎకరాలన్నా సరే 20 లక్షలు టోటల్ 53,03,75,500 రూపాయలు.
సొసైటీ ఏదో ఉందంటే అది ముండూరు సొసైటీగా దక్కింది. అది అందరం కేవలం ఆ 66 కోట్లు మనం టర్నోవర్ రావడానికి కారణమైన ప్రతి రైతు సోదరులు కూడా నేను ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనం తెలియజేసుకున్నాను. మీ అందరూ సమిష్టి కృషితోనే ఈ రోజు దెందులూరు నియోజకవర్గంలోనే ముండూరు సొసైటీ అనేది మొట్టమొదటి స్థానంలో ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా 100 కోట్ల టర్నోవర్కే ఈ యొక్క బ్యాంకుని తీసుకెళ్తానని, దానికి మీ అందరూ సహాయ సహకారాలు నాకు అందించమని ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున నేను కోరుకున్నాను. మేము వచ్చి 43 రోజులు అయింది. ముండూరు బ్యాంకు చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన కాడ నుంచి కదా ఏ రైతుకు ఇబ్బంది లేకుండా అర్హత ఉన్న ప్రతి రైతు సోదరులు కూడా ఎవరైతే ముండూరు సొసైటీ బ్యాంక్ వస్తారో రుణాలు కావాలని క్రాప్ లోనే కానివ్వండి, ఎల్టీఏ కానివ్వండి, రైతు నేస్తమే కానివ్వండి, ఏ లోనైనా సరే 15-20 రోజుల్లో ఆ యొక్క రైతు సోదరుడికి లోన్ శాంక్షన్ చేయించి అమౌంట్ ఇప్పించిన సందర్భాలు కూడా గత 43 రోజులు మేము చూస్తున్నాం. దగ్గర దగ్గర ఏ లోనైనా కానివ్వండి, నేను వచ్చిన 43 రోజుల నుంచి దగ్గర దగ్గర 4
చైర్పర్సన్ గారు శర్మ గారు రైతులకు ఉపయోగపడే విధంగా ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, రుణాల విషయంలో కానీ రైతులందరికీ సహకరించి ఈ సొసైటీని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే కొన్ని సజెషన్లు చెప్పాడు శర్మ గారు. అలాగే ఏ రైతుకు అవసరం వచ్చినా సరే మన సొసైటీ ఉందని చెప్పారు. చాలా సంతోషం అండి. ఈ ఐదు గ్రామాల ప్రజల తరఫున మీరు అందించే సేవల కోసం మేము అందరం ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే ముండూరు సొసైటీని కూడా నెంబర్ 1 సొసైటీగా జిల్లాలో తీర్చిదిద్దుతారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.